రాక్షసులైనప్పటికీ కూడా పరమాత్మకి ఏ విధమైనటువంటి భేదభావం ఉండదు. ఆయనకి కావలసింది సత్యము ధర్మము అంతే. మెట్ట వేదాంతం అంటారే, ఏదో మనిషిగా పుట్టి ఏ రూపంతో నువ్వు ఉన్నావన్న దానితో కాదు, పైకి వేదాంతం మాట్లాడి లోపల ఆచరణ ఎందు అది ఏది లేదనుకోండి, లోపల చిత్తమంతా పాపముతో నిండిపోయి పైకి ఏదో మంచి మాటలు చెప్తానంటే లొంగిపోయేంత అమాయకుడు పరమాత్మ కాడు. నిజంగా భక్తి ఎవరి దగ్గరుందో, నిజంగా ఆయన ఎందు ప్రేమ ఎవరికుందో, ఎవరికి ధర్మానుష్ఠానం చెయ్యాలని తాపత్రయం ఉంటుందో అటువంటి వారిని నిరంతరం కాపాడుకుంటూ ఉంటాడు. వాడు రాక్షసుడైనా ఆయనకి ఇబ్బంది లేదు. ఆ మెట్ట వేదాంతం చెప్పినంత మాత్రం చేత ఆయనేం ప్రసన్నుడైపోడు. ప్రసన్నుడైపోడు అనడానికి ఉదాహరణ ఒక్కటే, హిరణ్యకశిపుడు హిరణ్యాక్షుడు మరణించిన తరువాత రాక్షసులందరినీ పిలిచాడు. పిలిచి ఒక మాట అన్నాడు, నా తమ్ముడు హిరణ్యాక్షుడు చూశారా ఎంత దారుణంగా చంపేశాడో శ్రీహరి, వరాహ రూపాన్ని పొంది సంహరించాడు. ఆ శ్రీ మహావిష్ణువు ఎక్కడ దాక్కున్నా కూడా వెతికి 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 పట్టుకుని సంహరించవలసిందే. శ్రీ మహావిష్ణువుకి ఒక్క చోటు కాదు శరీరం ఉండేది, అందరికీ ఉన్నట్టుగా కాదు. వేదములు ఎక్కడుంటాయో, తాపసులు ఎక్కడుంటారో, యజ్ఞయాగాది క్రతువులు ఎక్కడుంటాయో, తపస్సు ఎక్కడుంటుందో, దానం ఎక్కడుంటుందో, గోవు ఎక్కడుంటుందో, భూసురులు ఎక్కడుంటారో, ఎక్కడైతే నిష్ఠ ఉంటుందో, ఎక్కడ ధర్మం ఉంటుందో, ఎక్కడ శ్రద్ధ ఉంటుందో, ఎక్కడ కాంతి ఉంటుందో అక్కడంతా విష్ణు ఉంటాడు. అందుకే ఆయా స్థానములు మీకు ఎక్కడ కనపడినా వాటినన్నింటినీ భంజించి నాశనం చేసి పారేయండి. విష్ణువు యొక్క శరీరాన్ని తరిగేస్తే విష్ణువు అంతరించిపోతాడు. కాబట్టి ఇవన్నీ విష్ణు శరీరములు, అంగప్రత్యంగములు, కాబట్టి వీటిని నాశనం చేయండి అన్నాడు. ఈలోగా ఎవరో వచ్చి చెప్పారు, అయా మీ అమ్మగారు దితి, ఆ తర్వాత నీ సోదరుడి యొక్క భార్యలు బిడ్డలు ఏడుస్తున్నారు, ఆ హిరణ్యాక్షుడు మరణించాడని అన్నారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళాడు. వాళ్ళని పిలిచి కూర్చోపెట్టి వాళ్ళతో మాట్లాడడం మొదలుపెట్టాడు. నిజంగా హిరణ్యకశిపుడు చేసినటువంటి ప్రసంగం వింటే అబ్బా ఎంత వేదాంతం చెప్పాడు రా అనిపిస్తుంది మనకి. నీరాగార నివిష్ట పాంధుల క్రియం సంసార సంచారుల్ ఒత్తురు కూడి విత్తురు సదా సంగంబు లేదొక్కచో సూరుల్పోయిడి త్రోవపోయను భవత్సునుండు తల్లి మహాశూరుండాతడు తద్వియోగమునకున్ శోకింపది కేటికిన్ అన్నాడు. నీరాగార నివిష్ట పాంధుల క్రియన్ సంసార సంచారుల్ ఒత్తురు కూడి విత్తురు. ఈ సంసార సంచారులున్నారే, భార్య భర్త పిల్లలు, ఆయన ఎక్కడో పుడతాడు, ఎక్కడో పెరుగుతాడు, ఎక్కడో చదువుకుంటాడు, ఎక్కడో ఉద్యోగం చేసుకుంటూ ఉంటాడు. ఈమె ఎక్కడో పుడుతుంది, ఎక్కడో పెరుగుతుంది, ఏదో ఇద్దరికీ పెళ్ళి అవుతుంది, వాళ్ళిద్దరూ కలుస్తారు, మీకన్నా నాకేమి, నాకన్నా మీకేమి అంటుంది. ఇద్దరూ కలిపి ఒక్కటైపోతారు, పిల్లలు పుడతారు, ఇదే సంసారం అంటారు. ఆ తర్వాత ఎవరు ముందో ఎవరు వెనకో మళ్ళీ విడిపోయి వెళ్ళిపోతారు. చేసుకున్న ప్రారబ్ధం, చేసుకున్న పుణ్యాన్ని బట్టి పునర్జన్మల్లోకి వెళ్ళిపోతారు. చలివేంద్రం ఉంటుంది. చలివేంద్రం దగ్గరికి తూర్పు నుంచి పశ్చిమానికి, పశ్చిమం నుంచి తూర్పుకి వెళ్ళిపోతున్న బాటసారులు ఇద్దరు కలుసుకుంటారు.
ఇద్దరు తలపాగాలు విప్పి అక్కడ కూర్చుని చల్లటి మంచినీళ్లు తాగి, ఏమండి ఇటువైపుకి వెడుతున్నప్పుడు దారి బాగానే ఉందా, దారి దొంగలు లేరు కదా, ఏమీ ఇబ్బందులు లేవు కదా అని అడుగుతారు. ఏమీ లేదండి, ప్రశాంతంగా ఉంది, పుణ్యాత్ములు ఉన్నారు, చక్కగా మీరు ఎక్కడికైనా వెడుతుంటే ఆకలి వేస్తే పెట్టేవాళ్ళు ఉన్నారు, మంచి ఊళ్ళు ఉన్నాయి, రాజులు ధర్మాత్ములు అని ఆయన చెప్పాడు. మీరు ఇటు నుంచి వస్తున్నారు కదా, ఇటువైపు కూడా ఎలా ఉందంటే ఇటువైపు కూడా అలాగే ఉందండి, ధర్మం నాలుగు పాదాలు నడుస్తోంది, సంతోషంగా ఉంది, మీరు హాయిగా వెళ్ళొచ్చు, చీకటి పడ్డా బెంగేం లేదన్నాడు. ఇద్దరు మాట్లాడుకున్నారు కదా, ఇద్దరి మీద ఒకరికొకరికి అనురాగం అంకురించింది, స్నేహం కలిగింది కదా అని చెప్పి అక్కడే ఉండిపోతారా? ఏమి నీళ్లు తాగుతూ ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోతారు. సంసార సంచారులు ఒత్తురు కూడి విత్తురు. భార్యాభర్తలు కూడా అంతే, కాలంలో వచ్చారు, కొన్నాళ్ళు ఉంటారు, తర్వాత ఎవరి ముందో ఎవరు వెనకో ఎవరి పుణ్యాల్ని బట్టి వాళ్ళు.